ఇప్పుడున్న పరిస్థితులలో BRS గ్రాఫ్ అనేది చాలా పెరిగింది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా BRS గ్రాఫ్ పడిపోయిన మాట వాస్తవమే, అసెంబ్లీ ఎన్నికలలో పడిపోయిన మాట వాస్తవమే. కానీ స్థానిక సంస్థల ఎన్నికలలో BRS గ్రాఫ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. కారణం చెప్తున్నా, వీళ్ళు ప్రొటెస్ట్ చేయడంలో టాప్ వన్ లో ఉన్నారు. కాంగ్రెస్ మీద దాడి చేయడంలో కేటీఆర్ వెనుకకు తగ్గుతలేడు, హరీష్ రావు వెనుకకు తగ్గుతలేడు. ఇప్పుడు కల్వకుంట్ల కవిత వచ్చింది, దాడి స్టార్ట్ చేసింది. బీఆర్ఎస్కు బ్రేకులు వేయాలంటే ఖచ్చితంగా అది భారతీయ జనతా పార్టీతో అవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్కు బ్రేకులు వేస్తుంది. ఎట్టి పరిస్థితుల భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా గట్టిగా అయితేనే బీఆర్ఎస్కు బ్రేకులు పడే అవకాశం ఉంటుంది. తప్పితే సర్పంచ్ ఎన్నికలలో వందకు వంద శాతం బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే kcr భవిష్యత్ ఏంటిది, kcr కొడుకుది, బిడ్డది, అల్లుంది, అలాగే BRS భవిష్యత్ ఏంటిది అనే దాని గురించి ఒక చిన్న విశ్లేషణ చెప్తా ఉన్నా. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టినాం, చాలా మంది అంటారు ఎందుకంటే వీడు బీజేపీ తొత్తు అని అంటాడు, ఇంకేదేదో పెడతారు. హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ తొత్తును అనుకుంటారా? నేను భారతీయ జనతా పార్టీ నాయకుడిని ఫస్ట్ ఆఫ్ ఆల్. ముఖ్యంగా ఏంటంటే హిందూ ధర్మం కోసం ఫైట్ చేస్తాను, ఇలా నో డౌట్. కానీ రాజకీయాలపై విశ్లేషణ కూడా అవసరం. నేను చదువుకున్నోని, నేను కొంత విశ్లేషణ చేస్తా. సో దాని మీద BRS భవిష్యత్తు మీద ఒక చిన్న విశ్లేషణ మీకు చెప్తా ఉన్నా మిత్రులారా. మొత్తానికైతే స్థానిక సంస్థల ఎన్నికలల్లా కాంగ్రెస్ ట్వంటీ పర్సెంట్ సీట్లే గెలుచుకునే అవకాశం ఉన్నది. మిగతా ఎయిటీ పర్సెంట్ సీట్లలో BRS వర్సెస్ బీజేపీ ఉంటుంది, ఇందులో నో డౌట్. ఎక్కువ బీఆర్ఎస్కు సీట్లు వచ్చే అవకాశం ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చెప్తున్నా. ఈ రోజు అంటే ఇప్పటికీ ఇంకా భారతీయ జనతా పార్టీలో సంస్థాగతంగా మార్పులు చేర్పులు జరగలేదు. సో మార్పులు చేర్పులు జరిగిన తర్వాత ఒక నెల తర్వాత తెలుస్తుంది బీజేపీ భవిష్యత్తు ఏంటిది అనేది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో BRS గ్రాఫ్ అనేది చాలా పెరిగింది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా BRS గ్రాఫ్ పడిపోయిన మాట వాస్తవమే, అసెంబ్లీ ఎన్నికలలో పడిపోయిన మాట వాస్తవమే. కానీ స్థానిక సంస్థల ఎన్నికలలో BRS గ్రాఫ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది, ఇందులో నో డౌట్ మిత్రులారా. ఎట్టి పరిస్థితుల్లో BRS గ్రాఫ్ పెరిగిందని చెప్పుకోవచ్చు. కారణం చెప్తున్నా, వీళ్ళు ప్రొటెస్ట్ చేయడంలో టాప్ వన్లో ఉన్నారు. అంటే కాంగ్రెస్ మీద దాడి చేయడంలో కేటీఆర్ వెనుకకు తగ్గుతలేడు, హరీష్ రావు వెనుకకు తగ్గుతలేడు. ఇప్పుడు కల్వకుంట్ల కవిత వచ్చింది, కల్వకుంట్ల కవిత కూడా దాడి స్టార్ట్ చేసింది. ఇంకా వీళ్ళ మీద ఎన్నో ఆరోపణలు, కాళేశ్వరం కేసు అని, ఫోన్ ట్యాపింగ్ కేసు అని, విద్యుత్ కొనుగోళ్ళని, ఫార్ములా ఈ కార్ రేస్ అని చెప్పేసి మాజీ మంత్రుల మీద కూడా BRS మీద ఎన్నో ఆరోపణలు చేశారు. అయినా ఒక్క అడుగు కూడా వెనకకేయలే. అరెస్ట్ చేస్తే చేసుకోమని చెప్తారు. మరి అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా కేటీఆర్ను అరెస్ట్ చేసినా కేసీఆర్ను అరెస్ట్ చేసినా వందకు వంద శాతం సింపతి పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయో, ఎప్పుడైతే పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినా ఇమీడియట్లీగా కేసీఆర్ను కానీ కేటీఆర్ను కానీ హరీష్ రావును కానీ అరెస్ట్ చేస్తే అప్పుడు సింపతి రాకపో. ప్రజలందరికీ చాలా కోపం ఉండే, BRS అంటే కొంతకెళ్ళి దానుకుండే కోపం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల ఈ బీఆర్ఎస్ఏ మంచిగుండే, కాంగ్రెస్ ఇంత దరిద్రం. ఇప్పుడున్న పరిస్థితులలోనైతే క్లియర్గా ఈ యొక్క brs చాలా బెటరు, కాంగ్రెస్ చాలా దరిద్రం అనే విధంగా ఉన్నది. ఎందుకంటే హామీలు చాలా హామీలు ఇచ్చిండ్రు. సో ఈ హామీలు చేయబట్టి ఖచ్చితంగా నెరవేర్చలేని హామీలు ఇచ్చిండ్రు. దాంతో కాంగ్రెస్ ఫ్లాప్ అయిపోయింది. అలాగే రేవంత్ రెడ్డి భాష కూడా, సో అప్పుడు kcr ఉన్నది కానీ అంతకంటే అధ్వానంగా రేవంత్ రెడ్డి భాష ఉన్నది. kcr ఏ విధంగానైతే అప్పుడు మంత్రివర్గ విస్తరణ చేయకపోతే వంద ముచ్చట్లు మాట్లాడారు kcr గురించి, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేయలే. అలాగే రైతులకు కూడా పెద్దగా అంటే kcr ఉన్నప్పుడే రైతులు మంచిగుండే అనేది కూడా వచ్చింది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో వందకు వంద శాతం నేను క్లియర్గా చెప్తున్నా మిత్రులారా, బీఆర్ఎస్కే స్థానిక సంస్థలలో ఎక్కువ వచ్చేటట్టున్నాయి. ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈ మధ్యకాలంలో brs నుండి కాంగ్రెస్ పోయేటోళ్ళు కానీ, brs నుండి బీజేపీకి పోయేటోళ్ళు కానీ కనబడతలేరు. కారణం ఏంటంటే brs గట్టిగా ప్రొటెస్ట్ చేస్తుంది, వాళ్ళ నాయకులను కాపాడుకుంటూ వస్తుంది. లాస్ట్కు పాడి కౌశిక్ రెడ్డి అంటే దరిద్రం ఉండే అసొంటోడు కూడా హీరో అయిపోయింది బీఆర్ఎస్లో. ఇలా ప్రతి ఒక్కరు కూడా గట్టిగా ఫైట్ చేస్తారు. కాబట్టి భవిష్యత్తులో అంటే ఒకవేళ బీఆర్ఎస్కు బ్రేకులు వేయాలంటే ఖచ్చితంగా అది భారతీయ జనతా పార్టీతో అవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్కు బ్రేకులు వేస్తుంది. ఎట్టి పరిస్థితుల భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా గట్టిగా అయితేనే బీఆర్ఎస్కు బ్రేకులు పడే అవకాశం ఉంటుంది. తప్పితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం స్థానిక సంస్థలు సర్పంచ్, ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికలలో వందకు వంద శాతం బీఆర్ఎస్కే ఆధిక్యంగా అంటే ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. సో ఇది నా విశ్లేషణ, రాజకీయాలకు అతీతంగా నేను చెప్పే విశ్లేషణ. మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.